పరిపూర్ణం తస్వనిహాధ్యానమానాది. భాగ్యలక్ష్మి దంపతులు వారికి వారి కుటుంబ సభ్యులకు కూడా భగవానికి భద్రం చ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే దిశశ్చ మే క్రీడా చ మే మోదశ్చ మే జాతం చ మే జనిష్యమానం చ మే సూక్తం చ మే సుకృతం చ మే విద్రుక్తమదాని శకం దిశద్దిశ్వే దేవాసు ఓక్తవాద్ ప్రతిర్మాత్రమామాయికం శైరపదవర్షే మదజరిష్యే పదవక్షా మదవదిశాం మదవదే దేవేభ్యో వాదవత్యాసకం శ్రోషేన్యా మనుష్యే వ్యస్తంభా దేవా అవంత శోభ. గురుదేవ దత్త భగవానికి, గురుదేవ దత్త భగవానికి. అస్య యజమానస్య సహ కుటుంబానాం సమస్త మంగళాని భవంతి యజమానస్య విష్ణుస్మరణేన విష్ణు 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 ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః దివ్య భరాతే శ్రీ శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమవస్థ ప్రజాపాలన అనుకూల్యతా సిద్ధ్యర్థి ఆంజనేయ స్వామి దేవతా కృపా కరుణ కటాక్ష పరిపూర్ణతా సిద్ధ్యర్థం సద్గురు.
డిసెంబర్ 9 నాడు మనకు గౌరవనీయులు సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా మనకు తెలంగాణ ప్రకటించిన తల్లి ఈరోజు జన్మదినం కావడం చాలా సంతోషం. ఈరోజు మన పురాణపేట ఆంజనేయ స్వామి గుళ్ళో గౌరవనీయులు మాజీ చైర్మన్ పిసిసి డెలిగేట్ గిరి నాగభూషణం గారి ఆధ్వర్యంలో ఈరోజు సోనియా గాంధీ గారి పేరుపై అర్చన చేయించి ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మనసారా దేవుని ప్రార్థించినాము. ఈ సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన అందరికి భక్తులకు కృతజ్ఞతలు తెలుపుచు ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని మరియు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఏడాది పాలన పూర్తి చేసుకుని విజయవంతంగా మిగతా 4 సంవత్సరాలు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా చేసుకోవాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం.
ఓం నమః శివాయ. Jagityal పట్టణ మాజీ చైర్మన్ గిరినాభూషణ్ గారు, అలాగే మన Jagityal పురంపేట ఆంజనేయ స్వామి దేవాలయం గౌరవాధ్యక్షులు గిరినాభూషణ్ గారు ఈరోజు సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకొని మరియు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన సంవత్సరం పూర్తి చేసిన శుభ సందర్భంలో వారి పేర్ల మీద దేవాలయంలో పూజలు జరిపి అలాగే అందరూ శుభం కలగాలని ప్రతి సోమవారం శనివారం ఇక్కడ భజన కార్యక్రమం ఉంది. ఆ సత్సంగ సభ్యులందరూ కూడా గిరినాభూషణ శేషవస్త్రాన్ని కప్పి సన్మానం చేయడం జరిగింది. అందరూ కూడా శుభంగా, సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పి ఆ ఆంజనేయ స్వామి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. వారి జన్మ కూడా ధన్యంగా అని చెప్పి కూడా కోరుకుంటున్నాం. బోలో శివశంకర భగవానికి.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా, అదే సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పురంపేట ఆలయంలో పూజలు నిర్వహించబడడం జరిగింది.
మరి గతంలో ఇప్పుడు పరిపాలన మీరు చూస్తున్నారు. గతంలో ముఖ్యమంత్రి అసలు ఎవరికి దొరకకపోయేది, మంత్రులు ఎవరు చెప్తే వినేవారు కాదు. మరి ఈరోజు ఎప్పుడు ప్రజల్లో తిరుగుతూ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఎల్లవెల్లలా ప్రజలు అందుబాటులో ఉంటున్నారు. మరి భారతదేశ చరిత్ర లోపల 53,000 ఉద్యోగాలు ఫస్ట్ ఒకటే సంవత్సరం లోపల ఇచ్చిన రాష్ట్రం ఉందంటే అది తెలంగాణ రాష్ట్రము. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పక తప్పదు. భారతదేశంలో ఎక్కడ కూడా ఇది జరగలేదు. అదేవిధంగా ఒకటే సంవత్సరం లోపల 55,000 కోట్ల రూపాయలు రైతులకు, గత ప్రభుత్వము 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తారని 5 సంవత్సరాల వరకు కూడా కంప్లీట్ చేయలేదు. కానీ ఈరోజు 2 లక్షలు మాఫ్ చేస్తా అని చెప్పి ఒక సంవత్సరం లోపల 21,000 మందికి మాఫ్ చేసిండ్రు. ఇంకా 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి పెండింగ్గా ఉన్నాయి. కానీ 7 లక్షల రూపాయల అప్పు, లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిండ్రు. మరి ఆ మిత్రులు కట్టుకుంటా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాడు. మరి ప్రతి నెల ఫస్ట్కు జీతాలు దొరుకుతున్నాయి గవర్నమెంట్ ఎంప్లాయీస్కు. ఏ అభివృద్ధి కూడా ఏది ఆపకుండా నిరంతర ప్రక్రియ, పెన్షన్లే కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మీ కంట్రోల్ బియ్యం కానీ ఏవి కూడా ఆ పథకాలు ఏవి ఆపకుండా కొత్త పథకాలు చేస్తూ ఇలా ఉచిత బస్ సౌకర్యం మహిళలకు కల్పించారు. మహిళలు అనుకుంటారు మాకు ఉచితమని, కానీ దాని డబ్బులు ప్రభుత్వం ఇస్తుంది. ఈ ఉచిత బస్సులు లేనప్పుడు ఆర్టీసీ నష్టాలలో ఉండే, ఇలా లాభాలకు వచ్చింది. కారణం వీళ్ళు తిరిగే పైసలన్నీ ప్రభుత్వం ఆర్టీసీ చెల్లించడం వలన ఆర్టీసీ లాభాలకు వచ్చింది. 200 యూనిట్ల కరెంటు కానివ్వండి, 500కు సిలిండర్ కానివ్వండి. ఇప్పుడు హౌసింగ్ స్కీమ్ గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు, అప్పుడు జీవన్రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు 4,000 ఇండ్లు అక్కడ మేము ఇచ్చినాము. కానీ ఆయన 2009లో ఓడిపోగానే అది పక్కకు పోయింది, దాన్ని ఏం చేయలేకపోయారు. మళ్ళీ 2014 కూడా ఆయన గెలిచిండు, ప్రభుత్వం టీఆర్ఎస్ వచ్చింది. అప్పుడు వాళ్ళు మేము ఏదైతే అప్పుడు భూమి కొని కట్టినామో అవన్నీ డబుల్ బెడ్రూమ్ చేసి, మరి మొన్న ఎన్నికలకు ముందు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, కానీ అక్కడ నీళ్లు లేవు, కరెంటు లేదు, ఏమి లేవు. మరి ఇవన్నీ చూసి మన ఎమ్మెల్యే గారు కూడా రేవంత్ రెడ్డికి మద్దతు ప్రకటిస్తాను పోయి ఆయన మధ్య చేసి మన 26 కోట్ల రూపాయలు తీసుకొస్తే ఇప్పుడు అక్కడ యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. వచ్చే నెలల అక్కడ 5,000 ఇళ్లల్లో దాదాపు ఒక 20,000 మంది, అదొక పెద్ద పట్టణం అవుతుంది. నూకపల్లి అనేది ఒక పట్టణం అయితే 20,000 మంది అక్కడికి పోయినంటే అదొక పెద్ద ఊరైపోతుంది. ఇప్పుడు అక్కడ కూడా ఇంకా ఆలయం కట్టాలి, చర్చ్ కట్టాలి, మస్జిద్ కట్టాలి, పాఠశాలలు కట్టాలి. ఇవన్నీ కొరకు కూడా మన ముఖ్యమంత్రి గారిని అడిగితే 100 కోట్ల రూపాయలు ఇస్తాను హామీ ఇచ్చిండు, ఇస్తా అని చెప్పారు. ప్రాతిపదికలు తయారవుతున్నాయి. ఏది ఏమన్నా నిన్న బీజేపీ అరవింద్ గారు కూడా ఒక నవోదయ స్కూల్ తీసుకొచ్చారు. అభినందనం. అది ఏ పార్టీ అన్నా కానీ Jagityal ఒక మంచి కార్యక్రమం జరుగుతుందంటే మనం సంతోషపడాలి. పార్టీలు ఎన్నికల వాటికి ఇప్పుడు అందరం కలిసి అభివృద్ధి పథంలో తీసుకుపోవాలి Jagityal పట్టణాన్ని. Jagityal ఒక సాంకేతిక విద్యాలయం కూడా వచ్చింది, బహుశా చలిగల దగ్గర అవుతుంది. అక్కడ అందరూ బీద పేద అందరూ చదువుకునే విధంగా బహుశా చలిగల కాడ అవుతుంది అది. ఇట్లా ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. మనము అభివృద్ధిని చూడాలి. ఇక పడనోళ్ళు వాళ్ళు ఎన్నో చెప్తారు, వాళ్ళు ఏం చేయలేరు. కానీ ఇప్పుడు పాపం అయితే ఎప్పుడు దిగిపోతారు, ఎప్పుడు ఎక్కుతారో చూస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. మనల్ని 5 ఏళ్ళ దాకా బాబు చేయలేదు, మేము ఏడాదికి ఎన్ని వేల కోట్లు చేస్తే కూడా ఇంకా ఇంకా ఏమైనా ఇంకా ఏమైనా వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. దయచేసి వాళ్ళ మాటలు నమ్మకండి. మనం సంపూర్ణంగా రేవంత్ రెడ్డికి మద్దతు ప్రకటించి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీర్చడానికి ప్రజలందరూ సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.